Administration అనే పదం వినపడితే ఆంధ్రప్రదేశ్ జనాలకి చంద్రబాబు పేరే గుర్తుకు వస్తుంది. అందుకే గత ఎన్నికల్లో చంద్రబాబుని గెలిపించుకొని విడిపోయిన రాష్ట్రాన్ని, అన్యాయం అయిపోయిన ఏపీని కాపాడుకునే ప్రయత్నం చేశారు వారంతా. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్కి కేంద్రం ఎంత అన్యాయం చేయాలని చూసినా ఆయన కట్టించిన హరితి లాంటివి చూసే ఇప్పటికీ అమరావతికి జనాలు తరలి వచ్చి పెట్టుబడులు పెడతాం అంటున్నారు. ఈ మధ్య కాలంలో మాత్రం మోడీకి ఏపీ మీద విపరీతమైన కక్ష పెరిగిపోయింది. అసలు మోడీకి ఏం కావాలో తెలియదు, కానీ ఎప్పుడు చూసినా చంద్రబాబుని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఎవరి మీద ఆయన ప్రతాపం? మోడీతో వచ్చిన చిక్కల్లా ఒకటే, ఆయనకి తనవాకి తనవారు పరవారు ఎవరైనా సరే మోకరిల్లాల్సిందే. ఆయన మాటే శాసనం టైపులో అందరూ ఆయన దగ్గర లొంగిపోయి ఉండాలి. కానీ చంద్రబాబు స్టైల్ చాలా డిఫరెంట్. సాక్షాత్తు దేశం మొత్తం భయపడిన నోట్ల రద్దు వ్యవహారం టైంలో కూడా మోడీని చెయ్యి చాచలేదు ఆయన. కేసీఆర్ సైతం ఆ రోజుల్లో మోడీకి వశమయ్యాడు. నితీష్ కుమార్ సైతం ఈగో మొత్తం బ్యాగులో వేసుకొని నోటికి తాళం వేసుకొని మోడీకి సరెండర్ అయ్యాడు. ఈ టైంలో ఎన్ని సంక్షోభాలు వచ్చినా కేంద్రం ఏపీ సాయం, చంద్రబాబు సాయం తీసుకుందే తప్ప బాబు ఎప్పుడు లొంగిన పాపాన పోలేదు. కేంద్రంలో ఆ మధ్య కాంగ్రెస్ సర్వనాశనం అయ్యే దేశమంతా మోడీ గెలుస్తున్న టైంలో కూడా చంద్రబాబు ఒంటి కాళ్ళ మీద నిలబడి తన సత్ దాంతో మోడీ బాబు మీద అప్పటి నుంచే కక్ష పెంచుకున్నాడు అంటూ ఉంటారు. అనాథలా ఉన్న ఏపీని నాలుగేళ్లలోనే చంద్రబాబు ఏ సాయం లేకుండా ఓ రేంజ్కు తీసుకురావటం మోడీ అక్కసుకు మరో కారణమంటూ కొందరు అంటూ ఉంటారు. వ్యక్తిగత రాగద్వేషాలతో రాష్ట్రాలని ఇబ్బంది పెట్టడం ప్రధాని స్థాయి అవ్వదు అనిపించుకోదు. చంద్రబాబుని మోడీ ఆపాలి అని అనుకుంటే ఏపీ అభివృద్ధి ఆగే ఛాన్స్ ఉందా లేదన్నదే పెద్ద సమాధానం. మోడీ కక్ష సాధింపు మూర్ఖత్వం మానుకున్నా మానుకోపోయినా ఎన్నోసార్లు ఏపీని ముందంజలో నిలబెట్టిన చంద్రబాబుకి భవిష్యత్తు సైతం నిలబెట్టడం పెద్ద మ్యాటర్ కాదు అనే చెప్పాలి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.